సామాజిక న్యాయం, పేదరిక నిర్మూలన, అధికారం అనే ఆకాంక్షలతో ఆనాడు DR బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో మరి ఎన్నో దేశాల్లో తిరిగి ఉన్నత విద్యను అభ్యసించి భారతదేశ రాజ్యాంగాన్ని, అంటే ఈ దేశాన్ని ఎలా పరిపాలించాలో స్పష్టంగా వివరించే ఒక గ్రంథం, ఆ గ్రంథమే భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పద్దెనిమిది పద్దెనిమిది రోజుల పన్నెండు మరి అహోరాత్రులు కష్టపడి ఈ దేశానికి ఒక గొప్ప గ్రంథాన్ని అందించి ఆ గ్రంథంలో సామాన్యులు, చీకటిలో మగ్గుతున్నటువంటి పేద ప్రజలు, తిండికి కడు దూరం ఉండి మరి ఎన్నో ఏళ్లుగా అనాదిగా జీవితాన్ని గడుపుతున్న అనేక వేలాది మంది, లక్షలాది మంది ప్రజలకు ఒక వెలుగుగా ఈ దేశంలో వారు అనేక హక్కులను ఇచ్చారు. ఆ హక్కుల వల్లనే గత డెబ్బై సంవత్సరాలుగా భారత ప్రజాస్వామ్యం ఈ దేశంలో అత్యంత పేద మనిషి కూడా పార్లమెంటులో ఉన్నత శిఖరాన్ని అధిరోహించే అవకాశాన్ని ఆనాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన ఆలోచన ద్వారా, తన నాలెడ్జ్ ద్వారా ఈ దేశానికి ఒక గొప్ప బహుమతిని అందించడం జరిగింది. వారు కలలు కన్నటువంటి కలల వైపు వారు ఎన్నో కష్టాలను అనుభవించి ఈ దేశానికి వెలుగును ప్రసాదించినటువంటి గొప్ప మహా నాయకుడు, ఒక విజనరీ. అలాంటి నాయకుని జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఐక్యరాజ్య సమితి కూడా ప్రతి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగో రోజు ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా జరుపుకోవాలని తీర్మానం చేసిందంటే భారతదేశానికి, ప్రపంచానికి వారి యొక్క ఆలోచన ఎలాంటిదో మనందరం గుర్తుకోవాలి, గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు జన్నారం మండల కేంద్రంలో వారికి మనమంతా ఘనంగా నివాళులు అర్పించి మనము వారికి మరి వారికి ఎనలేని మన కోసము కష్టపడ్డటువంటి వ్యక్తికి మనము నివాళులు అర్పించడం అంటే మనకు మనము వారికి నివాళులు అర్పించినట్టే లెక్క. కాబట్టి సోదరులందరూ కూడా నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మరి నమస్కారం తెలియజేస్తా ఉన్నా, జైభీం తెలియజేస్తా ఉన్నా. రాబో రోజుల్లో ఈ దేశంలో ప్రజాస్వామ్యం గట్టిగా ఉండాలన్నా, ఈ భారత రాజ్యాంగం అమలు ఉండాలన్నా మనమంతా కూడా వారి నాయకత్వాన్ని ఎప్పటికప్పుడు అమలుపరుస్తూ వారి వాళ్ళ ఆలోచనలు మనమంతా పుణికిపుచ్చుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుందని మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు, జై భీములు.